నీటి కాలుష్యం ద్వారానే పిల్లలు ఎక్కువగా అనారోగ్యానికి గురయ్యే అవకాశం ఉంటుందని ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ అన్నారు. అందుకని పిల్లలకు సురక్షితమైన, స్వచ్ఛమైన తాగునీటిని అందించాల్సిన బాధ్యత అందరిపై ఉందన్నారు. సురక్షితమైన తాగునీటిని ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు అందించేందుకు Vijayawada East Gems Lions Club ముందుకు రావటం, ఆర్వో ప్లాంట్ ఏర్పాటు చేయటం అభినందనీయమని అన్నారు.
Vijayawada East Gems Lions Club ఆధ్వర్యంలో లయన్ జాస్తి నవీన్ సౌజన్యంతో జాస్తి కృపాదేవి జ్ఞాపకార్థం గుణదల ఈఎస్ఐ హాస్పిటల్ రోడ్లోని దాసరి వెంకట గిరిధర్ కుమార్ అవంతి మునిసిపల్ ప్రైమరీ స్కూల్లో ఏర్పాటు చేసిన ఆర్వో ప్లాంట్ ప్రారంభోత్సవ కార్యక్రమం నేడు జరిగింది. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. P M C C G I T area leader Lion Mulpur Upendra, programme committee chairperson Lion Jasti Prasad, school head master C H Muralikrishna, S M C chairperson R Ramadevi, club అధ్యక్షులు జి అనిల్ కుమార్, కార్యదర్శి రంగా శ్రీనివాసరావు, కోశాధికారి ఆత్కూరి సుబ్బరాజుతో కలిసి ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ ఆర్వో ప్లాంటును ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ సుమారు నూట యాభై మంది విద్యార్థులు ఉన్న ప్రాథమిక పాఠశాలకు లయన్స్ క్లబ్ ఆర్వో ప్లాంటును సమకూర్చడం అభినందనీయమన్నారు. ఆర్వో ప్లాంటును కండిషన్లోకి తీసుకొచ్చిన జాస్తి నవీన్, ప్లాంట్ పెట్టేందుకు గట్టును నిర్మించిన కోనేరు వెంకటేశ్వరరావు, మిగిలిన పెద్దలు లయనిజం స్ఫూర్తితో ఏర్పాటు చేశారన్నారు. పరిశుభ్రమైన నీటిని పిల్లలకు అందించకపోతే అనారోగ్యానికి గురవుతారని చెప్పారు. అందుకని పిల్లలకు సురక్షితమైన స్వచ్ఛమైన త్రాగునీటిని అందించాల్సిన బాధ్యత అందరిపై ఉందన్నారు. సురక్షితమైన త్రాగునీటిని ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు అందించేందుకు Vijayawada East Gems Lions Club ముందుకు రావడం, ఆర్వో ప్లాంట్ ఏర్పాటు చేయడం అభినందనీయమని అన్నారు. గుణదలలోని ఈ ప్రాథమిక పాఠశాలను హైస్కూల్గా మారిస్తే తమ పిల్లలు ఇక్కడే చదువుకుంటారని తల్లిదండ్రులు కోరారని మంత్రి లోకేష్ దృష్టికి తీసుకువెళ్లి హైస్కూల్ కోసం ప్రయత్నిస్తానని చెప్పారు. ప్రభుత్వం అధికారులతో మాట్లాడి సానుకూలంగా అయ్యేలా చూస్తానన్నారు.
ఆరోగ్యకరమైన నీరు, ఎందుకంటే నీటి ద్వారా మాత్రమే పిల్లలు అనారోగ్యం పాలవుతారు మెయిన్గా. అలాంటి ఆరోగ్యకరమైన వాటర్ని అందించడానికి ఏర్పాటు చేసినందుకు లయన్స్ లయన్స్ క్లబ్ స్ఫూర్తితో అందరూ కలిసికట్టుగా చేసిన వారందరికీ మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అదే ఈ స్కూల్ విషయంలో ఇక్కడికి వచ్చే పిల్లలు సుదూర ప్రాంతం నుంచి వస్తూ ఉన్నారు. మధ్యలో ఎలిమెంటరీ స్కూల్స్ కూడా లేక అటు గంగిరెద్దు దెబ్బ నుంచి ఇటు రోడ్డు అవతల నున్న రోడ్డు జంక్షన్ నుంచి కూడా రావడం జరుగుతూ ఉంది. ఇక్కడ నూట అరవై మంది పిల్లలు ఉన్నారు. ఇంకా కూడా వంద మంది పెరిగే అవకాశాలు ఉన్నాయి. దాన్ని హై స్కూల్గా కూడా మారిస్తే ఆ తల్లిదండ్రులు తల్లిదండ్రులందరూ కూడా అడగటం జరిగింది. దానికి ఒకసారి లోకేష్ బాబు గారి దృష్టి తీసుకువెళ్ళి అవకాశం ఉంటే తప్పకుండా దానికోసం కూడా ప్రయత్నం చేస్తారు. రూములన్నీ కూడా మూడు అంతస్తులు నిర్మాణం కూడా చేపట్టి ఉన్నాయి. అందువల్ల గ్రౌండ్ కూడా మంచి గ్రౌండ్ ఉంది, ఎక్కడా లేని స్కూలు గ్రౌండ్ ఇక్కడ ఉంది. అందువల్ల వీటికి కావాల్సిన సౌకర్యాలు, వీళ్ళు అడిగిన కోరికల్ని ఖచ్చితంగా తీర్చవలసిన బాధ్యత ప్రజాప్రతినిధిగా మా మీద ఉంది. కాబట్టి నేను ప్రభుత్వంతో డిస్కస్ చేసి, అధికారులతో డిస్కస్ చేసి దీన్ని సానుకూలంగా అయ్యేటట్టు నేను ప్రయత్నం చేస్తాను కూడా.
అనంతరం లయన్ మూల్పూరు ఉపేంద్ర మాట్లాడుతూ లయన్స్ జమ్ క్లబ్ నిరంతరంగా అనేక ఆరోగ్య అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నారని చెప్పారు. ప్రజల అవసరాలు తెలుసుకుని సహాయం చేస్తున్నారని తెలిపారు. బుడమేరు వరదల సమయంలో క్లబ్ తరపున అనేక సేవా కార్యక్రమాలు చేశారన్నారు. అనంతరం లయన్ జాస్తి ప్రసాద్ మాట్లాడుతూ విద్యా వైద్యానికి సంబంధించి అధిక ప్రాధాన్యత ఇచ్చి లయన్స్ క్లబ్ అనేక సేవా కార్యక్రమాలు చేస్తోందన్నారు.
ఎప్పటికప్పుడు కరెంట్ నీడ్స్ ఏమైతే ఉన్నాయో వాటిని తెలుసుకుంటూ లాస్ట్ ఇయర్ వరదల్లో కూడా చాలా బాగా జాస్తి ప్రసాద్ గారు అండ్ their team చాలా బాగా ప- పనిచేసిన విధానం. అట్లాగే ఈరోజు పెద్దలు ఆ, రామ్మోహన్ రావు గారు, అది కూడా మేము ప్రైడ్ ఆఫ్ our leader, మరి మా లయనిజం నుండి వచ్చి నిరంతరం చక్కగా లయన్స్ విషయాలను కూడా చర్చించుతూ, లయన్స్ విషయాల గురించి కూడా ఒక మాట తెలియజేస్తూ, మరి ఆయన కూడా నిరంతర సర్వీసెస్లో ఉంటూ ఆ, ఉన్నటువంటి వారిని ఆహ్వానించుకుని ఈరోజు ఈ ఆర్ఓ ప్లాంట్ని ఇనాగరేట్ చేయించుకున్న విధానం కూడా చక్కగా చాలా చక్కగా ఉంది.
వాళ్ళ ముఖ్యంగా ఇక్కడ ఆర్ఓ ప్లాంట్ అనేటువంటిది ఇక్కడ కొద్దిగా ఐడియల్గానే ఉన్నది గత సంవత్సరాలుగా. అది వేరే స్కూల్కి రావటం, అక్కడి నుంచి అది ప్లేస్ సరిపోవటం లేదు, దాన్ని ఇక్కడికే లొకేట్ చేశారు. అయితే ఈ సందర్భంగా దాన్ని పూర్తిగా కండిషన్లో పెట్టి మెయింటెనెన్స్ అంతా వహించి, మరి అట్లాగే మా అబ్బాయి జాస్తి నవీను దీన్ని స్పాన్సర్గా మనమే చేద్దాం ఆయన పేరు అని చెప్పి అంటే మా అమ్మగారి పేరున మరి ఆ కార్యక్రమం చేపట్టి దానికి మెయింటెనెన్స్ కానివ్వండి, ఉత్తరాత్తర ఏం కావాలన్నా ఫిల్టర్స్ కానివ్వండి, అవన్నీ కూడా టెక్నికల్గా చేసి పెడతానని చెప్పి వారు వాగ్దానం చేయడం జరిగింది. మరి అది కూడా మరి ఎమ్మెల్యే గారు చక్కగా మెచ్చుకుని మా అబ్బాయిని వారి యొక్క బ్లెస్సింగ్స్ కూడా ఇవ్వడం జరిగింది.